వామ్మో, గిదేదో పెద్ద కొండ శిల్వ లెక్కనే కానొత్తున్నది కదా. పత్తి చేన్ల చెట్ల నీడకు మంచిగా మెట్ట పెట్టినట్టున్నదని అందరూ పరిశాన్ అయినరు. కానీ గది కొండ శిల్వ కాదు మొసలని తెలిసే వరకు మస్తు పరిశాన్ అయినరట. జోగులాంబ గద్వాల జిల్లాలో కానొచ్చింది ఇది. అయితే పొద్దుగాల చేన్లకు పోయి పనులు చేస్తుంటే చెట్లల్లా ఏదో మెసిలినట్టు సప్పుడైందట. కోతులో పాములో కావచ్చని అనుకున్నారట ఆడున్నోళ్ళు. కానీ దగ్గరకు పోయి చూసే వరకు మొసలి కానొచ్చి మస్తు గుబులు పడ్డారట. ఇక వాళ్ళు చేసిన సప్పుడుకు మొసలి ఉరికి పోయి ఆడున్న గీ బాయిల దుంకింది. ఆగో చూస్తున్నారు కదా, మంచిగా చేప లెక్కనే బాయిలు ఎట్లా ఈత కొడుతున్నదో. మరి గిది దాని స్థావరం కావచ్చు, గీన్నే బాయిలుండుకుంటా బతుకుతున్నదో ఏందో గాని ఆకలిగిన అయ్యి బయటికి వచ్చింది కావచ్చు. గీళ్లకు కానొచ్చే వరకు ముచ్చట బయటపడ్డది. ఇక ఎంబటే గీ ముచ్చట ఆడున్న ఫారెస్ట్ ఆఫీసర్లకు మతలబు చేసే వరకు ఆళ్ళొచ్చి దాన్ని పట్టుకొని నీళ్ళలో ఇడిచిపెట్టనీకి తీసుకుపోయినరట. చూసిండ్రు కదా పబ్లిక్, చేన్ల పొంటి పాములు తేళ్లు తోడేళ్లే కాదు, ఆడాడా గిట్ల మొసళ్ళు కూడా మోపైతున్నాయి. వ్యవసాయం పనులకు పోయేటప్పుడు జర చూసుకుంటా పోన్రి, ఏమంటున్నాం.